హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్. మీరు చూస్తున్నారు Amar local bike rider channel. ఈ వీడియో వచ్చేసి ఏ గుడిది కాదు, ఏ ఏ టెంపుల్ విశేషాల గురించి కాదు, నా లైఫ్లో జరిగిన ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ గురించి మీకు చెప్పాలని చెప్పేసి ఒక అవేర్నెస్ కోసం చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు కూడా ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఉపయోగపడుతుందన్నమాట. యాక్చువల్గా మేము ఏమనుకున్నామంటే కనుక ఈ ఉగాదికి ఒక టెన్ డేస్ ట్రిప్ ఎక్కడికైనా వేద్దాము, ఉగాది అయిపోయిన తర్వాత అందరం కలిసి మా ఫ్యామిలీతో అని చెప్పేసి మేము అనుకున్నాం అనమాట. అనుకుని అంతా ప్లాన్ చేసుకొని పెట్టుకున్నాము. మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకోటి తలుస్తాడు కదా అని చెప్పేసి మా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ అనమాట. ఇది చాలా పెయిన్ఫుల్ ఇన్సిడెంట్ జరిగింది మా లైఫ్లో. దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇది దయచేసి అందరూ తప్పకుండా చూడండి వీడియో. ఇన్ఫర్మేషన్ వచ్చేసి దాదాపు ఇది ఒక ట్వంటీ డేస్ బ్యాక్ నుంచి మేము సఫర్ అవుతానే ఉన్నాం అనమాట. యాక్చువల్గా వచ్చేసి ఇది హోలీ రోజు నుంచి స్టార్ట్ అయ్యింది మాకు. మార్చి ఫోర్టీన్త్ నుంచి హోలీ బాగా జరుపుకున్నాం అనమాట. ఆ వీడియో కూడా నేను పెట్టాలని చెప్పి అనుకున్నాను, కానీ కుదరలేదు కాబట్టి నేను పెట్టలేదు. ఆ రోజు నేను, మా పాప, నా వైఫ్ అంతా హౌస్లోనే బాగా హోలీ ఆడుకున్నాము. హోలీ ఆడుకున్న తర్వాత ఏమైందంటే మా పాప బాగా వాటర్లో తడిసిందనమాట, బాగా ఆడిపోయింది. ఇంకా హోలీ అంతా ఉంటుంది కాబట్టి పాప బాగా తడిచింది, నీళ్ళలో బాగా ఆడిపోయింది, బాగా ఎంజాయ్ చేసింది. ఆ రోజు ఈవినింగ్కి కొంచెం డల్ అయిందనమాట పాప. సరేలే మామూలుగా నీళ్ళలో తడిసింది కదా, డల్ అయింది కదా అని చెప్పేసి కొంచెం బాడీ హీట్ అయితే గిన పారాసెటమాల్ అనేది వేసాము. ఆ రోజుకైతే తగ్గిపోయింది. మరుసటి రోజు కూడా బాగుంది. తర్వాత సండే వచ్చింది. సండే రోజు కూడా కొంచెం ఫుడ్ ఏమైనా పెడుతుంటే కనుక వద్దు అని చెప్పేసి అవాయిడ్ చేసింది అనమాట. మామూలుగా మొన్న ఫీవర్ వచ్చింది కదా, ఇంకా తినట్లేదు కదా, ఒకరోజు ఎందుకు మనం బలవంతం పెట్టడం అని చెప్పేసి ఆ రోజు కూడా మరి నార్మల్గా పారాసెటమాల్ వేసేసి సిరప్ పాపకి ఉన్నామన్నమాట. ఫీవర్ అయితే తగ్గిపోయింది, పాప యాక్టివ్గా ఉంది. సోమవారం మార్నింగ్ లేచింది, బాగా యాక్టివ్గా ఉంది, టిఫిన్ తినింది, స్కూల్కి కూడా వెళ్ళింది అనమాట పాప. స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం నేను ట్వెల్వ్ థర్టీకి అలా ఈవినింగ్ పిలుచుకురావాలని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కూడా పాప యాక్టివ్గానే ఉంది. తీసుకొని వచ్చేసి నేను షాప్కి వెళ్ళేసి, నా వర్క్ మీద నేను షాప్కి వెళ్ళేసి పాపను తీసుకొచ్చిన తర్వాత పాప మధ్యాహ్నం వచ్చిన తర్వాత కూడా భోజనం కూడా సరిగ్గా తినలేదు. తిన్న తర్వాత కొంచెం డల్ అనే అనిపించింది. మేమేమనుకుంటామంటే ఎండకు పోయి వచ్చింది కదా అందుకని చెప్పేసి డల్ అయ్యింది, మనం ఎందుకు బలవంతంగా పెట్టడం, అదే వాటర్ బాగా అయ్యింది అనమాట. మనం ఎందుకు బలవంతం పెట్టడం అన్న ఉద్దేశంతో మేమేం చేసామంటే పాపని మామూలుగా ఇంకా ఫీవర్ వచ్చింది కదా రెండు రోజులు తినదులే అని చెప్పేసి అనుకున్నాము. ఆ రోజు నైట్ వచ్చేసి ఫీవర్ వచ్చేసి దాదాపు బాడీ చాలా హీట్ అయిపోయింది. బాడీ హీట్ అయిపోతే ఏం ఇలా హీట్ అవుతుంది అని చెప్పేసి మేము ఇంతకుముందు ఒక చిల్డ్రన్ డాక్టర్ అయినప్పుడు ఇలా బాడీ టెంపరేచర్ ఎక్కువ హీట్ వచ్చినప్పుడు పారాసిటమాల్ అని కొంచెం హై డోస్ వస్తుంది, అది వేయండి మీకు ఏ ఇబ్బంది ఏమి ఉండదు, తగ్గిపోతుంది అని చెప్పి చెప్పాడు అనమాట. సరే body one nought one one nought two వచ్చిందనమాట ఫీవర్. వచ్చినప్పుడు మేమేమనుకున్నాము అంటే వన్ నాట్ టూ అలా ఫీవర్ వచ్చిన తర్వాత మేము ఆ పారాసిటమాల్ వేసిన తర్వాత తగ్గిపోయింది. మరి పడుకైంది పాప, బాగానే ఉంది. మార్నింగ్ లేచిన తర్వాత కూడా పాప బాగానే యాక్టివ్గానే ఉంది. ఏమంటే ఫుడ్ తినట్లేదు అనమాట. మాకు ఇది అలవాటు అనమాట. ఎందుకంటే కన్నా పాప ఒక టూ డేస్ ఫీవర్ వచ్చిన తర్వాత ఏమీ తినదు. మాకు ఇది రొటీన్గా జరిగేది. బా దాదాపు మాకు త్రీ ఇయర్స్ నుంచి పాపను చూస్తున్నాం కాబట్టి మాకు ఇది రొటీన్గానే ఉంటుందిలే అని చెప్పేసి అనుకున్నాము. ఆ రోజు కూడా ఏం తినలేదు, వాటర్తోనే ఉందన్నమాట. కొంచెం తింటా ఉంది ఫుడ్ అంతే, ఎక్కువ తినట్లేదు అనమాట మామూలు దానికంటే. మేమేమనుకుంటే ఫీవర్ వచ్చింది కాబట్టి తినట్లేదులే అని చెప్పేసి మేము కొంచెం నెగ్లిజెన్స్ చేసాం. ఆ రోజు నైట్ కూడా సేమ్ ఫీవర్ అలానే వచ్చింది. One nought one one nought two వచ్చి ఉంటుంది. సేమ్ సిరప్ వేసాం, సేమ్ తగ్గింది. మార్నింగ్ లేచి మేమేమనుకున్నామంటే కర్నూలుకి వెళ్ళి చూపించుకుందాంలే, పాపకి ఇంతవరకు ఇప్పుడు అంత ఫీవర్ అయితే రాలేదు. మేము ఏమనుకుంటే కర్నూలులో చూపిద్దాంలే అనుకుంటే అప్పుడు కాక మాకు సీజన్ ఉంది కదా, పాప మేము చేసిన నెగ్లిజెన్సీ అనమాట ఇది. అదేకాక మాకు ఉన్నది ఉగాది సీజన్ కాబట్టి, నేను టైలర్ని కాబట్టి నాకు కొంచెం బట్టలు వస్తూ ఉంటాయి కాబట్టి మరి కర్నూలుకి వెళ్ళి రావాలంటే కన్నా వన్ డే వేస్ట్ అవుతుంది. మనకి ఇక్కడ పీడియాట్రిక్స్ పిల్లల డాక్టర్ ఉన్నాడు కదా, అక్కడ దగ్గరికి వెళ్ళి చూపిద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. అనుకున్న తర్వాత ఆ రోజు కూడా ఫుడ్ తీసుకోలేదు. బుధవారం కూడా జరిగిన విషయం ఇది. బుధ బుధవారం కూడా తీసుకుంటే నేను మధ్య ఈవినింగ్ ఇంకా పాపను తీసుకునేసి నేను హాస్పిటల్ సిక్స్కి వెళ్ళాను. అక్కడ ఏం జరిగిందంటే గిన అక్కడ అతను వేరే హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తాడనమాట సారు. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి వన్ అవర్ పడుతుంది. ఇక్కడికి వచ్చేసిన చూసి మళ్ళీ ఇక్కడే ఉంటాడు అనమాట. మేము వెళ్ళిన తర్వాత అక్కడ నర్సెస్ని అటెండర్స్ని అడిగితే సారు వస్తారు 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 అని చెప్పేసి సారు వస్తారని చెప్పేసి ఎయిట్ థర్టీ నైన్ వరకు వెయిట్ చేశాను. సార్ అయితే రాలేదు. డ్యూటీ డాక్టర్ ఉంటే కన్నా డ్యూటీ డాక్టర్ బ్లడ్ రిపోర్ట్స్ అన్ని బ్లడ్ బ్లడ్ శాంపిల్స్ అన్నీ తీసుకుని ఈ పాపకి అయితే కన్నా టైఫాయిడ్ ఉంది, స్టార్టింగ్లో ఉంది, మీరు సిరప్లు వేయండి అని చెప్పేసి సిరప్లు రాయిచ్చారనమాట నాకు. నేను ఇంతకుముందు ఏం సిరప్లు వాడుతూ ఉన్నానో అవే సిరప్లే నాకు ఇచ్చారు. అక్కడ నేను ఆ రోజైనా కూడా నేను మరుసటి రోజు మళ్ళీ నేను కర్నూలుకి వెళ్ళినా కూడా బాగుండేమో అనిపించింది నాకు. దాని తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సరే వీళ్ళు సిరప్లు రాయించిన తర్వాత మనం ఎందుకులే ఒక రోజైనా వెయిట్ చేయాలి కదా అన్నట్టు నేను గురువారం కూడా వెయిట్ చేశాను. మా కర్మ అనమాట అది, మేము వెయిట్ చేసినందుకు. ఆ రోజు ఏమైపోయిందంటే ఆ రోజు కూడా ఫుడ్ తీసుకోవాలి. అప్పటికి త్రీ డేస్ అయింది. ఇన్ని రోజులు ఎలా ఉంది ఆ పాప అంటే మదర్ది బ్రెస్ట్ ఫీడింగ్ ఉంటుంది కాబట్టి దాని మీద ఉంటుందిలే అని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ బ్రెస్ట్ ఫీడింగ్లో ప్రోటీన్స్ అనేటివి ఏమి ఉండవు అని చెప్పేసి నాకు మళ్ళీ డాక్టర్ చెప్పేంత వరకు కానీ తెలియలేదు. సరే అని చెప్పేసి ఒక వన్ డే గ్యాప్ ఇచ్చి వాళ్ళు రాసిచ్చారు కదా సిరప్స్లు, ఇవి వేసిన తర్వాత మరి వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాం. కానీ సేమ్ రిపీట్ అయింది ఫీవర్, మళ్ళీ సేమ్ టా టానిక్స్ వేస్తే తగ్గిపోవడం, మళ్ళీ రావడం జరిగింది. సరే అని చెప్పేసి శుక్రవారం మార్నింగ్ అయితే కనుక వెళ్ళాను. నేను టెన్కి వెళ్ళాను. టెన్కి వెళ్ళిన తర్వాత అక్కడ డ్యూటీ డాక్టర్ చూసేసి సార్కి ఫోన్ చేస్తాను, మీరు వెయిట్ చేయండి, టైఫాయిడ్ ఏమో ఎక్కువ అయినట్టుంది పాపకి, ఫ్లూయిడ్స్ పెడదాము సార్ని అడిగిన తర్వాత అని చెప్పేసి నన్ను టెన్ నుంచి eleven, eleven thirty, twelve, twelve thirty వరకు అక్కడ కూర్చోబెట్టుకున్నారు.
సార్ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ కాబట్టి ఆయన ఏదో బిజీలో ఉన్నాడు, వీళ్ళు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. అది మన దరిద్రం అనమాట. అది ఆ డ్యూటీ డాక్టర్ వచ్చి సార్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఒకవేళ సార్ ఫోన్ లిఫ్ట్ చేస్తే కనుక మీ పాప విషయం ఇలా చెప్తాను, మీ పాప విషయం ఇలా చెప్తే ఏమైనా ఫ్లూయిడ్స్ ఏమైనా పెట్టాలి అని చెప్పి అంటే కనుక నేను మీకు కాల్ చేస్తాను, మీరు రెండు ఫ్లూయిడ్స్ పెట్టించుకోండి అని చెప్పి చెప్పింది అనమాట. సరే అని చెప్పేసి నేను ట్వెల్వ్ థర్టీ కల్లా రిటర్న్ వచ్చేసాను. పాపను తీసేసుకొని వచ్చి మళ్ళీ సేమ్ సిరప్లు వేసాము. పడు సిక్స్ సిక్స్ అవర్స్ సిక్స్ అవర్స్కి ఒకసారి పారాసిటమాల్ సిరప్ వేస్తూ ఉన్నాము. ఫీవర్ అయితే తగ్గుతూ ఉంది, పాప పడుకుంటా ఉంది. మెయిన్ ఫుడ్ తినట్లేదు అనమాట. మాకు ఇంక అప్పటికే ఫోర్ డేస్ అయిపోయింది కాబట్టి పాప ఫుడ్ తినట్లేదు అని చెప్పేసి కొంచెం భయం స్టార్ట్ అయింది. ఆ రోజు మళ్ళీ గురువారం అంతా కూడా గడిచిపోయింది. శుక్రవారం ఈవినింగ్ సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ చూశాడు. సార్ చూసిన తర్వాత ఈ పాపకి నేను మొన్నే చెప్పాను కదా ఫ్లూయిడ్స్ పెట్టమని చెప్పేసి, పెట్టలేదా అని చెప్పంటే, సార్ లేదు సార్, ఇలా డ్యూటీ డాక్టర్ ఏం చెప్పలేదు, ఇలా టైఫాయిడ్ ఉందని చెప్పి చెప్తున్నారు, మిమ్మల్ని అడిగి ఫ్లూయిడ్స్ పెడతానని చెప్పినట్టు నేను ఆల్రెడీ చెప్పినాను వాళ్ళకి అని చెప్పి, సరే సార్ ఇప్పుడు ఏమైంది సార్ అని చెప్పేసి అంటే, పాపకు వచ్చేసి ఇక్కడ మన లెఫ్ట్లో వచ్చేసి నీరు ఉన్నట్టుంది, మీరు కర్నూలుకి వెళ్తారా మార్నింగ్ అని చెప్పి అడిగాడు అనమాట. సార్ మార్నింగ్ వరకు ఎందుకు సార్, ఇప్పుడు సెవెనే కదా అయ్యింది, నేను ఇప్పుడు బయలుదేరినా కూడా మీరు ఏ హాస్పిటల్ చెప్పినా రెఫర్ చేస్తే నేను హాస్పిటల్కి వెళ్తాను. సెవెన్ థర్టీ ఎయిట్కి మా ఊరు నుంచి కర్నూలు వచ్చేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనమాట మొత్తం రోడ్ జర్నీ. చాలా బాగుంటుంది, ఇక్కడ ఏముండదు, చాలా ఫాస్ట్గానే వెళ్ళిపోవచ్చు, ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాను సార్ అంటే, లేదు ఇక్కడ కొన్ని ఫ్లూయిడ్స్ పెట్టి చూద్దాము, మార్నింగ్ ఒకవేళ రికవరీ కాకుంటే మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పాడు అనమాట. సరేలే ఈ డాక్టర్ కూడా పిల్లల డాక్టరే కదా, ఈయన కూడా అంతలేదే మనకు చెప్తాడు అన్న ఉద్దేశంతో మేము అప్పటికే చాలా డీలా అయిపోయామన్నమాట. ఆ పాపకి నిమ్ము ఉంది, ఇలా నీరు ఉంది అని చెప్పడానికి నాకు చాలా బాధ వేసింది అనమాట. అప్పటికే గ్లూకోజ్ లెవెల్స్ కూడా తగ్గుతా ఉన్నాయి, ఎందుకంటే తినట్లేదు కాబట్టి. సరే అని చెప్పేసి రాత్రి ఆ పాప గ్లూకోజ్ లెవెల్ తగ్గుతూ ఉన్నాయి, మీరు మొత్తం ఏమన్నా కానీ తినిపియండి, ఆ పాప ఫ్లూయిడ్స్ పెడతా ఉన్నాము అని చెప్పంటే, ఆ పాపకు మేము ఫీవర్ ఎక్కువైపోయింది, అసలు ఏం తినట్లేదు కదా అని చెప్పేసి మేము అడిచి కొట్టి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పాపకి తినిపించినా తినట్లేదు మెయిన్. ఎందుకంటే ఆ పాపకు నోరు మొత్తం చెడిపోయింది, త్రీ are four days అయింది కదా, అందుకని చెప్పేసి నోరు మొత్తం చెడిపోయింది, ఆ పాప ఏం తినట్లేదు. రాత్రంతా ఫ్లూయిడ్స్ పెట్టారు, ఒంటి గంట వరకు నేను మేలుకొని ఉన్నాను, ఒంటి గంట వరకు ఫ్లూయిడ్స్ పెట్టారు, ఫ్లూయిడ్స్ అయిపోయినాయి, మేము అక్కడే హాస్పిటల్లోనే పడుకున్నాము. మార్నింగ్ సెవెన్ అయింది. సెవెన్కి సార్ వస్తాడేమో చూసేమని చెప్తాడేమో అని చెప్పేసి మేము అనుకుంటామంటే పాప అయితే యాక్టివ్ అయితే కాలేదు ఇంకా, పాప అలానే డల్ ఉందనమాట. సెవెన్కి వస్తాడేమో సార్ అని చెప్పేసి నర్సెస్ని కానీ అక్కడ ఉన్న స్టాఫ్ని అడిగితే వస్తారు వస్తారు అని చెప్పేసి ఎయిట్ అయింది. ఎయిట్కి కూడా సార్ రాలేదు. సార్ ఏదో అర్జెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయాడు. మేడం వస్తుంది ఇప్పుడు, మేడం చూసి మీకు చెప్తుంది ఏ విషయము అని చెప్పేసి అని. మేడం అప్పటికి ఎయిట్ అయింది. మేడం వచ్చే టైంకి నైన్ నైన్ వచ్చేసి అక్కడ వాళ్ళు ఓపీస్ చూసేసుకొని నన్ను పిలిచే టయానికి nine forty nine forty five అయింది. అప్పటికి పాప కండిషన్ అయితే కొంచెం సీరియస్గానే ఉందన్నమాట. మాకు అప్పుడు మేడం వచ్చేసి పాప అయితే గిన కొంచెం నిమ్ము ఉన్నట్టుంది ఆ పాపకి, మీరు పలానా హాస్పిటల్కి నేను రెఫర్ చేస్తాను, మీరు వెళ్ళండి అక్కడ బాగా చూస్తారు అని చెప్పేసి అన్నారన్నమాట. నేను ఆ టై అప్పటికి టెన్ అయిందనమాట. అప్పటికి వన్ అండ్ హాఫ్ డే నేను హాస్పిటల్లోనే వేస్ట్ చేసేసాను టైం మొత్తం.
శుక్రవారం మొత్తం శనివారం వరకు మార్నింగ్ వరకు. ఈ విషయం వాళ్ళు నిదానంగా కూలకుశలంగా చెప్తారనమాట. ఏ హాస్పిటల్లో కానీ వాళ్ళ మీద వేసుకోరు కదా, అందుకని చెప్పేసి మన మనకు బుద్ధి తక్కువైనప్పుడు మనం తొందరగా వెళ్ళాలి అని చెప్పేసుకుంటే వాళ్ళు రెఫర్ తీసుకోకూడదు, మనం తొందరగా వెళ్ళిపోవాలన్నమాట. ఫస్ట్ వాళ్ళు వచ్చేంత వరకు నిలబడకూడదు. సరే అని చెప్పేసి ఏ హాస్పిటల్ మేడం అంటే పలానా కర్నూలులో పలానా హాస్పిటల్లో పలానా డాక్టర్ ఉన్నారు, మీరు వెళ్ళండి అని చెప్పంటే ఆ హాస్పిటల్లోనే నాకు కుదురు పుట్టింది అనమాట. హాస్పిటల్ నాకు తెలుసులేండి మేడం, నేను వెళ్తాను అని చెప్పేసి మా ఫ్రెండ్ అదే హాస్పిటల్ వర్క్ చేస్తూ ఉంటే కానీ నేను కాల్ చేశాను. ఇలా ఇలా జరిగింది ఎలా అంటే నువ్వు రా ఫస్ట్, నేను డాక్టర్కి సజెస్ట్ చేస్తాను, నువ్వు వెంటనే వెళ్ళి కలువు డాక్టర్ని అని చెప్పేసి చెప్పాడు అనమాట. మేము హౌస్కి వచ్చేసి ఇంక నాకు అప్పుడే అర్థమైపోయింది అనమాట పొజిషన్ ఏమంటే నేను అడ్మిట్ కావాల్సి వస్తుంది అని చెప్పేసి నేను టెన్కి వచ్చేసి మళ్ళీ బట్టలన్నీ సర్దేసుకొని అమౌంట్ తీసేసుకొని నేను ఆటో మాట్లాడేసుకుని, మరి కార్ అంటే కన్నా హెవీ అవుతుంది కదా అమౌంట్, అక్కడికి పోయిన తర్వాత ఎంత అవుతుందో అని చెప్పేసి నేను ఆలోచించుకొని కొంచెం కార్ ఆటో అయితే కొంచెం కన్వీనియంట్ తక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఆటో మాట్లాడేసుకొని లెవెన్కి బయలుదేరాను. లెవెన్కి బయలుదేరితే మా అదృష్టం ఎలా ఉందంటే కనుక కరెక్ట్ ఆఫ్ సగం దారికి వెళ్ళేంత వరకు ఏమైపోయింది అంటే కనుక ఆటో కూడా పంచర్ అయిపోయింది. మా టైం బాగాలేదనమాట. ఇంక ఏం చెప్పుకోవాలి, ఇంక ఏడ్చడం ఒకటి తక్కువ రోడ్డు మీద అంతే ఏడుస్తూనే ఉన్నాము. ఒక బస్సు రావట్లేదు, ఏం రావట్లేదు. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయ్యింది. ట్వెల్వ్ థర్టీ అయిపోయిన తర్వాత ఇంకా ఆ పిల్లోడు వచ్చేసి మా నా ఫ్రెండ్ అనమాట. ఆ పిల్లోడు ఏదో ఒకటి స్టెప్ని టైర్ ఉంటే కానీ వేసి కొంచెం దూరం వచ్చేసి ఏదైనా ఒక బస్సు వస్తే ఎక్కిస్తానని చెప్పేసి అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయింది. డాక్టర్ వచ్చేసి టూ వరకే ఉంటాడు. అప్పటికి ఇంకా నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ ఉంది కర్నూలుకి. ఏదో విధంగా వచ్చేసి బస్సు వచ్చేసింది. అతను కూడా చాలా మమ్మల్ని చూసేసి పాపం హాస్పిటల్కి వెళ్తున్నారు కదా అని చెప్పేసి ఆపేసిన తర్వాత మేము బస్సు ఎక్కిన తర్వాత అతను కూడా చాలా తొందరగానే తీసుకెళ్ళాడు. మేము చెప్పామన్నమాట, ఇలా కొంచెం తొందరగా తీసుకెళ్ళాను సార్, పాప కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పి అంటే కన్నా బస్సు అతను కూడా కొంచెం తొందరగానే తీసుకెళ్ళాడు మమ్మల్ని. ఒంటి గంట కల్లా మాకు కర్నూలులో డ్రాప్ చేసేస్తాడు అనమాట. మేము అక్కడ ఆటో తీసుకొని డైరెక్ట్ సార్ దగ్గరికి వెళ్ళేసి ఓపీ తీసుకొని సార్ మమ్మల్ని పిలిచాడు అనమాట. ఫస్ట్ సార్ దగ్గరికి వెళ్ళేసి నేను ఏమైంది అని చెప్పేసి అంటే ఇలా ఇలా జరిగింది సార్, ఇలా ఇలా జరిగింది అంటే పాప అయితే చాలా డల్ అయిపోయింది కదా, మీరు ఇన్ని రోజులు ఎందుకు చేశారు ఏం లేదు అని అంటే, సార్ మామూలుగా అయితే టూ టు త్రీ డేస్ తినదు సార్ ఆ పాప ఫుడ్, మేము అలానే అనుకున్నాము. ఆ పాప వచ్చేసి వాళ్ళ మదర్ బ్రెస్ట్ ఫీడింగ్ మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి two three two three days food లేకుండా కూడా ఉంటుందిలే అని చెప్పి అనుకున్నామంటే ఆయన ఏమనంటే మదర్ బ్రెస్ట్ ఫీడింగ్లో ఏం ప్రోటీన్స్ అయితే ఏముండో ఆ పాప అందుకే నీరసం అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఎట్లా అడ్మిట్ అవుతారా మీరు అని చెప్పేసి అన్నాడు. ఏమైంది సార్ అని చెప్పంటే చూస్తాను ఫస్ట్ బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత నీకు చెప్తాను ఏ విషయము అని చెప్పేసి నాకు చెప్తే సరే సార్ అని చెప్పేసి అప్పటికప్పుడు నేను అప్పటికి టూ అయిపోయింది, అడ్మిట్ చేస్తారు. పాపకి మొత్తం బ్లడ్ బ్లడ్ శాంపిల్స్ అన్నీ తీసుకొని ఎక్స్రే అంతా తీసేసిన తర్వాతకి ఫోర్ ఫైవ్ అయింది. అప్పుడు సార్ వచ్చేసి పాపకి ఇట్లా లెఫ్ట్ సైడ్ మొత్తం లంగ్ అంతా వాటర్ నిండిపోయింది, మా పాప కండిషన్ అయితే కనుక క్రిటికల్గానే ఉంది, సీరియస్గానే ఉంది, మీరు చాలా డిలే చేశారు ఈ పాపకి, చూద్దాం ఈ పాపకి ఇప్పుడు ఫ్లూయిడ్స్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి యాంటీబయాటిక్స్. అప్పటికి మా పాపకి స్పృహ అనేది లేదనమాట. అసలు ఆ పాపకి అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం లేదనేది కూడా లేదు. అసలు మా పాపకి అంత డల్ అయిపోయింది అనమాట. మేము చేసిన తప్పు అయితే మీరు దయచేసి పిల్లల విషయంలో అయితే చేయకండి. సరే అని చెప్పేసి డాక్టర్ ఫ్లూయిడ్స్ ఆ రోజు స్టార్ట్ చేస్తారు. ఎప్పుడు? శనివారం నుంచి ఫ్లూయిడ్స్ స్టార్ట్ చేస్తే శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం ఫోర్ డేస్ ఫ్లూయిడ్స్ కంటిన్యూగా యాంటీబయాటిక్స్ పోతూనే ఉన్నాయి. ఎక్స్రే తీస్తూనే ఉన్నారు, అన్నీ తీస్తూనే ఉన్నారు. తీసిన తర్వాత కూడా ఆ పాప నిమ్ము అయితే తగ్గట్లేదు. ఎందుకంటే కొంచెం నిమ్ము ఉంటే తగ్గుతుంది. మొత్తం లంగ్ అంతా లెఫ్ట్ సైడ్ లంగ్ మొత్తము నిమ్ము అనేది వచ్చేసింది అనమాట. దాన్ని తగ్గియాలని చెప్పి అనుకుంటే యాంటీబయాటిక్స్ అయితే కావట్లేదు. పాపకి చిన్న హోల్ పెట్టేసి పైప్ పెట్టేసి వాటర్ని అయితే బయటికి తీయాలి అని చెప్పేసి అన్నారనమాట. అప్పుడైతే మాకు చాలా బాధ వేసింది. మేము ఎంత అపురూపంగా చూసుకున్నామంటే మా పాపని ఒక చిన్న దెబ్బ తగలకుండా ఎక్కడా బయటికి పంపించకుండా అంత జాగ్రత్తగా చూసుకున్న పాపకి అలా చూసే టయానికి ఇంకా మేము తట్టుకోలేకపోయామన్నమాట. ఇంకా అసలు ఆ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ దాదాపు నేను ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను హాస్పిటల్లో. నేను చేసిన మిస్టేక్ మీరు దయచేసి చేయకండి. ఒకటి రెండు రోజుల్లోనే ఏదైనా పిల్లలకు కానీ తినట్లేదు, దగ్గు వచ్చింది, జ్వరం వచ్చింది అంటే ఒక్కరోజు చూడండి అంతే, మ్యాక్సిమం. మినిమం అంటే రెండు రోజులు అంతే. అంతకు మించి ఎక్కువ మీరు లోకల్లో డాక్టర్స్ కానీ ఆర్ఎన్పీస్ కానీ లోకల్లో చూపించచ్చు. లోకల్లో కూడా మనకి మంచి డాక్టర్స్ అవైలబిలిటీ ఉంటే గిన కంటిన్యూగా డాక్టర్ ఉన్న వాళ్ళ దగ్గర మీరు దయచేసి చూపించండి. వాళ్ళ టైమింగ్ ప్రకారం వస్తారు, టైమింగ్ ప్రకారం పోతారనే డాక్టర్స్ దగ్గర అయితే దయచేసి చూపించకండి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ డ్యూటీ టైమింగ్స్ వేరే ఉంటాయి. మనం ఎప్పుడో టైమింగ్లోకి వెళ్తాము, వాళ్ళు దొరకరు మనకి. అక్కడ ఎవరో డ్యూటీ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు సరిగ్గా పట్టించుకోరు మనల్ని, వాళ్ళకి ట్రీట్మెంట్ సరిగ్గా రాదు, తెలియదు. మీరు ప్రతిసారి వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవాలి. ఇవన్నీ దానికంటే మన బెస్ట్ హాస్పిటల్ ఎక్కడైనా దగ్గరలో సిటీస్లో ఏదైనా ఉంటే కానీ అక్కడికి వెళ్ళండి. ఫోర్ డేస్ తర్వాత కూడా ఆ పాపకి ఇంకా యాక్టివ్ అయితే కానీ లేదు, ఇంకా పాపకి హోల్ పెట్టేసి నిమ్ము తీయాలని చెప్పేసి అన్నారు అనమాట. సరే అని చెప్పేసి మేము సంతకం పెట్టేసి ఆ పాపకి ఇట్లా కొంచెం క్రిటికల్గా ఉంటుంది, ఇట్లా హోల్ పెట్టేటప్పుడు కొంచెం బీపీ అవి డౌన్ అవుతూ ఉంటాయి కొంతమందికి, అవి ఇవి అని చెప్పేసి నాకు సంతకం పెట్టించుకున్నారనమాట. అప్పుడైతే కనుక నేను ఎంతసేపు ఏడ్చానంటే కనుక నాకే తెలియదు, అంత చిన్న పాపకి హోల్ పెట్టి తీస్తారా అని చెప్పేసి. ఈ విషయం చెప్తున్నా కూడా ఇప్పుడు కూడా నాకు ఏడుపునే వస్తుంది. ఏమంటే ఇంకా ఏడ్చకూడదు అని చెప్పేసి నేను ఇంక వీడియో చెప్తా ఉన్నాను. హోల్ పెట్టేసి వాటర్ అయితే తీసేశారు. దాదాపు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే వచ్చి ఉంటుంది వాటర్ అది త్రీ డేస్కి. మామూలు అయితే త్రీ డేస్ పెట్టాలన్నమాట వాటర్ అది. హోల్ పెట్టిన తర్వాత త్రీ డేస్కి వాటర్ తీసేస్తారు, పైప్ తీసేస్తారు. త్రీ డేస్ వరకు టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వచ్చింది. అంత వాటర్ ఉన్నందుకు పాప యాక్టివ్గా లేదు, ఏమీ లేదు, నిమ్ము తగ్గట్లేదు.
ఏం లేదనమాట. అప్పుడు ఇంకా గురువారం నుంచి కొంచెం పాప అది హోల్ పెట్టి వాటర్ తీసిన తర్వాత కొంచెం యాక్టివ్ అయిందనమాట. ఫుడ్ అడగడం స్టార్ట్ చేసింది. మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫుడ్ అడుగుతూ ఉంటే తింటుంది కదా అనేసి కొంచెం స్టార్ట్ చేసింది. బాగా యాక్టివ్, కొంచెం యాక్టివ్ అయింది, బెటర్ అనమాట. నేను వచ్చిన రోజుకి గురువారానికి ఆ వాటర్ తీసిన బెటర్ వచ్చింది. శుక్రవారం ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది. శనివారం వచ్చేసి ఇంకా సార్ ఆ పాపకి పైపు వాటర్లో ఉన్నంత వరకు ఆ పైప్ అయితే ఏమీ అనలేదు, రిబ్స్కి అవి ఏం తగలలేదు. వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత రిబ్స్కి తగులుతూ ఉందనమాట. అప్పుడు పెయిన్ వస్తూ ఉంది. ఆ పాప ఏడుస్తూ ఉంటే కానీ సార్ ఇట్లా పెయిన్ వస్తుంది, ఆ త్రీ డేస్ అయింది కదా వాటర్ వెళ్ళి మొత్తం వెళ్ళిపోయి ఉంటుంది, అప్పుడు మీకు తీసేస్తామని చెప్పేసి మళ్ళీ వచ్చేసిన తర్వాత ఆ పైప్ తీసేసిన తర్వాత పాప కొంచెం యాక్టివ్ అయ్యింది.
ఎందుకంటే కర్రలే అని కర్రలతో కట్టి కాలిందే కరెంట్ అయితే
అప్పటికి అప్పటికి నేను వచ్చేసి సెవెన్ డేస్ అయింది ఈ ప్రాసెస్ అంతా జరిగి సెవెన్ డేస్. నేను అదే హాస్పిటల్లోనే ఉన్నాను, అక్కడే ఉన్నాను.
సంచి పెట్టి కట్టలేదా?
నేను నా వైఫ్ ఇద్దరమే ఉన్నాం అనమాట. ఇంకా ఆ పాపను చూసుకోవడం, మేము ఏడవడము, అసలు మేము చేసిన చిన్న పొరపాటు వల్ల, ఒకటి రెండు రోజులు చేసిన పొరపాటు వల్ల ఇంత సివియర్గా నిమోనియా అనేది అటాక్ అయిపోయింది. ఒకళ్ళ మామూలుగా అయితే నిమోనియా అయితే కానీ యాంటీబయాటిక్స్ అయితే కానీ కంట్రోల్ కావాలి. ఈ పాపకు వచ్చేసడానికి ఏమైపోయిందంటే ఎక్కువ అయిపోయింది అనమాట. మేము టూ త్రీ డేస్ డిలే చేయడం వల్ల లెఫ్ట్ లంగ్ మొత్తము కంప్లీట్గా వాటర్లో ఉండిపోయింది. ఆ తప్పు మీరు దయచేసి చేయకండి. పిల్లల విషయంలో మీరు దయచేసి నెగ్లిజెన్సీగా చేయకండి. ఇంకోటి వచ్చేసి లోకల్లో డాక్టర్స్ ఎవరైనా ఉంటే టైం టు టైం డాక్టర్స్ ఉంటే కానీ వాళ్ళ దగ్గర మాత్రం దయచేసి చూపియాకండి. ఎందుకంటే కానీ వాళ్ళ టైమింగ్ ప్రకారం వస్తారు అంతే. ట్వెల్వ్ మా మా ఊర్లో వచ్చేసి ట్వెల్వ్ థర్టీకి ఒకరు వస్తారు, సెవెన్ థర్టీకి ఒకరు వస్తారు. ఈ టైం మిగతా టైంలో అయితే అసలు దొరకరు. ఇంకా మాకు నైన్ థర్టీ ఇప్పుడు నాకు అవసరం ఉంది, నాకు నైన్ థర్టీకి నేను వెళ్ళాలి అని చెప్పి నైన్ థర్టీకి ఏ డాక్టర్ దొరకడు మనకి. అందుకని చెప్పేసి మీరు దక్కట్లేదు అనగానే హాస్పిటల్స్ ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ పెద్ద హాస్పిటల్స్ ఏదైనా ఉంటే కానీ పిల్లల విషయంలో జాగ్రత్తగా వెళ్ళేసి వాళ్ళని చూపించుకోండి. ఒకవేళ అడ్మిట్ కమ్మంటే కానీ కండి అక్కడ అడ్మిట్ అయ్యి వాళ్ళు ఏమైనా ట్రీట్మెంట్ ఇస్తా అంటే తీసుకొని హ్యాపీగా తీసుకొచ్చుకోండి పిల్లల్ని. నేను చేసిన తప్పు అయితే మీరు దయచేసి చేయకండి ఎవరు కానీ. దబ్బు దగ్గు కానీ జలుబు కానీ జ్వరం కానీ దయచేసి తగ్గట్లేదు అని చెప్పి అనుకుంటే ఒకటి రెండు రోజులు తగ్గట్లేదు అంటే దయచేసి మీరు మంచి స్పెషలిస్ట్ ఉన్న చిల్డ్రన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళండి. అమౌంట్ ఎక్కువైనా పర్లేదు, దయచేసి వెళ్ళి పిల్లల డాక్టర్ దగ్గరే చూపించుకోండి. ఈఎంఐ లోకల్ డాక్టర్స్ దగ్గర కానీ ఆర్ఎంపీ దగ్గర కానీ దయచేసి చూపించకండి. ఎందుకంటే వీళ్ళు వాళ్ళు మామూలు పారా చిన్న వైద్యం వరకు అయితే చేయగలరు. కొంచెం పెద్ద వచ్చేటానికి వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్స్ ఉండవు. వాళ్ళ దగ్గరకు వచ్చేటానికి మనల్ని అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అని చెప్పేసి మనల్ని సతాయిస్తారనమాట. అందుకని చెప్పేసి మీరు దయచేసి ఎవరన్నా కానీ ఈ వీడియో మొత్తం చూసి పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోండి.
ఇంకో విషయం ఏమంటే గిన దాని తర్వాత ఇప్పుడు నేను శుక్రవారం వరకు పాప యాక్టివ్ అయిపోయింది. శనివారం వచ్చేసరికి ఫీవర్ అయితే మొత్తం రావట్లేదు అనమాట. వస్తూ ఉంది ఫీవర్ అయితే గిన మరి one nought two one nought three రావట్లేదు అనమాట. Ninety nine hundred one nought one అప్పుడప్పుడు క్రాస్ అవుతూ ఉంది. సార్ని అడిగితే మామూలేమో ఇంక ఇప్పుడు అప్పటి నుంచి ఫీవర్ వస్తుంది కాబట్టి ఇంకా వాటర్ తగ్గుతూ ఉంది కాబట్టి పెయిన్ వల్ల కూడా ఒక్కోసారి వన్ నాట్ వన్ అలా ఫీవర్ వస్తుంది. ఇప్పుడు తీసేసాం కదా, చూద్దాం ఇంకో టూ డేస్ ఫీవర్ కానీ రాలేదు అంటే కానీ మీరు డిశ్చార్జ్ అయిపోదురు అని చెప్పేసి అన్నారనమాట. సండే వచ్చేసి ఉగాది, యాక్చువల్లీ ఉగాది రోజు డిశ్చార్జ్ అవుతామని చెప్పేసి అనుకున్నాను. కానీ సార్ వచ్చేసి ఉగాది రోజు కూడా మమ్మల్ని డిశ్చార్జ్ చేయలేదు. మేము ఉగాది రోజు కూడా హాస్పిటల్లోనే ఉన్నాం. దాదాపు టెన్ ఉగాది రోజు కూడా, అంటే దాదాపు నేను ట్వంటీ టూ వెళ్తే థర్టీ ఫస్ట్కి నేను డిశ్చార్జ్ అయ్యాను. థర్టీ ఫస్ట్ మార్నింగ్ వచ్చేసి సార్ చేసుకొని పాపకైతే ఏం ఫీవర్ రాలేదు కదా మీరు అని చెప్పేసి డిశ్చార్జ్ అయితే రాసిచ్చారనమాట. డిశ్చార్జ్ రాసిన తర్వాత అమౌంట్ అయితే చాలా ఎక్కువనే అయ్యింది మాకు, దాదాపు వన్ ల్యాక్ అబోనే అయి ఉంటుంది. అది అమౌంట్ పోయినందుకు బాధ లేదు, కానీ పాపకి ఇలా అయింది కదా, మేము చేసిన నెగ్లిజెన్సీ వల్లనే అయిందో లేకుంటే ఆ పాపకి అంత సివియర్గా అంత వాటర్ ఎలా వచ్చిందో అనేసి మాకు కూడా అర్థం కాలేదు. నేను డాక్టర్ని అడిగితే ఇది కరోనా తర్వాత ఈ లంగ్స్ మీద ఎఫెక్ట్ అనేది బ్యాక్టీరియా వల్ల చాలా తొందరగా అవుతూ ఉందంట. అందుకని చెప్పేసి పాపకి అంత సివియర్గా లంగ్స్లో వాటర్ అనేది ఫామ్ అయిపోయింది, మీరు ఇంకా లేట్ చేసిన కానీ ఇంకా ఇబ్బంది పడేటోళ్ళని. ఇప్పటికి కూడా హాఫ్ హాఫ్ లంగే కవర్ అయిందనమాట. ఇప్పటికి నేను వచ్చేసి మళ్ళీ థర్టీ ఫస్ట్కి అయితే డిశ్చార్జ్ అయిపోయాను. థర్టీ ఫస్ట్కి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ డేస్ ఇంటికాడికి వచ్చేసి యాంటీబయాటిక్ పెట్టేసుకొని మళ్ళీ వెళ్ళాను హాస్పిటల్కి. మళ్ళీ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే కన్నా లంగ్ అయితే కన్నా బాగానే ఇంప్రూవ్మెంట్ ఉంది, మీరు ఫుడ్ బాగా పెట్టండి ఆ పాపకి, బ్లడ్ అయితే కొంచెం తక్కువ ఉంది, మీరు బ్లడ్ ఎక్కించుకోండి అని చెప్పి అన్నారనమాట. నాకు బ్లడ్ ఎక్కియాలంటే కూడా మళ్ళీ దానివల్ల రియాక్షన్స్ వచ్చి మళ్ళీ పాప కొంచెం ఎఫెక్ట్ అయితే కన్నా మళ్ళీ నేను బాధపడతాను కదా అన్నట్టు నేనైతే బ్లడ్ ఎక్కించుకోలేదు. అందుకని చెప్పేసి బ్లడ్ లేదు సార్, నేను ఫుడ్ ద్వారా తీసుకుంటాను, కొంచెం ఏమైనా సిరప్ రాసి అన్నట్టుగా సార్ కూడా చా బాగా కోఆపరేట్ చేస్తే సర్లేమ్మా మీరు ఫుడ్ ద్వారా తీసుకుని ఏమంటే పాపకి బయటికి పంపించకుండా ఎక్కడైనా కానీ జాగ్రత్తగా చూసుకోండి మీరు ఆ పాపని కానీ బయట వాటర్లో కానీ చల్లటి పదార్థాలు కానీ ఇంకా ఇలాంటి ఫ్రిడ్జ్లో ఇవన్నీ అవాయిడ్ చేయండి, ఇంట్లో ఫుడ్ ఆల్మోస్ట్ పెట్టండి, ఏదన్నా కానీ ఆ పాప తింటాను అంటే కానీ అన్నీ పెట్టండి ఆ పాపకి. మరి వన్ మంత్ తర్వాత రండి అని చెప్పి చెప్పాడు అనమాట. ఆ ఎక్స్రేస్ అన్నీ ఉన్నాయి అవన్నీ చూపించాలని చెప్పి అంటే కానీ నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదనమాట. లెఫ్ట్ సైడ్ లంగ్ మొత్తం వాటర్ నిండిపోయింది. మా పాప కూడా చాలా డల్ అయిపోయింది. ఇంతకుముందు వీడియోస్లో ఎంత ముద్దుగా చూసి చూసిండొచ్చు మీరు, ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను పెట్టాను పాప. అంత పాప అసలు ఆఫ్ అండ్ అలా ఉన్న పాప ఆఫ్ తగ్గిపోయింది అనమాట అసలు ఒక వన్ వీక్లోనే.
అసలు చాలా పెయిన్ఫుల్ అనమాట. దయచేసి పిల్లల విషయంలో ఎవరూ కానీ నిర్లక్ష్యం అనేది మాత్రం చెయ్యకండి. మేము చేసిన తప్పు మీరు కూడా చెయ్యకండి. ఇది ఎందుకంటే పిల్లల విషయం ఇప్పుడు ఎలా ఉందంటే మేము ఉన్న టెన్ డేస్లో అందరికీ ఇవే అనమాట. లంగ్స్లో వాటర్, రిబ్స్లో వాటర్ ఇవే ఉన్నాయి. కొంతమందికి ఫిట్స్ అంట పిల్లలకి, చిన్నపిల్లలకి టెంపరేచర్ ఎక్కువ అయిపోయినప్పుడు one nought two one nought three వచ్చిన తర్వాత పిల్లలకి ఫిట్స్ వస్తూ ఉన్నాయి. కొంతమందికి డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. పిల్లలకి అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు పిల్లలకి. ఈ నిమోనియా అనేది చాలా తొందరగా స్ప్రెడ్ అయిపోతూ ఉందన్నమాట. మనకి అవేర్నెస్ లేకనే దీని మీద మనం ఫీవర్ వచ్చింది కదా అని చెప్పేసి మన లోకల్ డాక్టర్కి చూపిస్తే ఏమంటారంటే టైఫాయిడ్ వచ్చింది, డెంగ్యూ వచ్చింది, ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి దాని ట్రీట్మెంట్ చేస్తారు. ఈ నిమోనియాకి మన దగ్గర ఇట్లా పెద్ద ట్రీట్మెంట్ కూడా ఉండదు. దయచేసి ఏదైనా మంచి హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కి అయితే వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకోండి. నిమోనియాకి క్యూర్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మా పాపకు వచ్చేసి ఇంకా వన్ మంత్ పడుతుంది అని చెప్పి చెప్పారు. ఎందుకంటే లంగ్ అనేది ఇప్పుడు డెవలప్ ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇంకా ఫుడ్ ద్వారా కొంచెం ఫుడ్ మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది తీసుకుంటే లంగ్ బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని చెప్పి చెప్పారనమాట. ఇదే వీడియో. మీకు గిన ఈ వీడియో గిన ఇన్ఫర్మేషన్ గిన బాగా నచ్చితే దయచేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో నన్ను అడగండి. మీకు గిన వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe చేయండి నా ఛానల్ని. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా మీకు చెప్తా ఉంటాను. ఇంకా జర్నీ వీడియోస్ అయితే కొన్ని రోజులు అయితే రాకపోవచ్చు, ఎందుకంటే గిన ఇప్పటికే అమౌంట్ అయితే గిన చాలా ఇన్వెస్ట్ అయిపోయింది. దాదాపు వన్ ల్యాక్ అబోనే అయిపోయి ఉండొచ్చు నాకు ఈ టెన్ డేస్లో. దా ఇంకొన్ని రోజులు అయితే కానీ వీడియోస్, ట్రావెలింగ్ వీడియోస్ అయితే కానీ కొన్ని రోజులు అయితే చేయలేకపోతాను. ఎందుకంటే ఏం వర్క్ చేయలేదు అనమాట. నేను దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి అసలు వర్కే చేయలేదు. ఉన్న సేవింగ్స్ మొత్తం అయిపోయాయి. ఇంకా మళ్ళీ నేను సేవింగ్ చేసుకొని ఇంకా అన్నీ చేసుకోవాలంటే దయచేసి మీరు కూడా యూట్యూబ్లో మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఎంతో కొంత అమౌంట్ మాకే వస్తుంది కదా. దయచేసి వీళ్ళ వీడియోస్కి మనం ఎందుకు లైక్ చేయాలి అని చెప్పేసి ఎవరు అనుకోవద్దండి. మన వాళ్ళే మనకి శత్రువులు అనమాట. ఎందుకంటే మన వాళ్ళే మన వీడియోని చూడరు, అసలు ఏం చెప్తున్నారు అని చెప్పేసి కూడా చూడరు అనమాట. First only thirty seconds video అంతే. ఇది దయచేసి ఇన్ఫర్మేషన్ వీడియో మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే కనుక మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే కనుక పిల్లల విషయంలో మనం నేను చేసిన నెగ్లిజెన్స్ మీరు దయచేసి చేయకండి. ఇదే నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నది. పిల్లల్ని మనం ఎంత అపురూపంగా చూసుకున్నా కూడా బయట వాతావరణం వలన ఎక్కడో చోట బ్యా బ్యాక్టీరియాలు అనేటివి పిల్లలలోకి ప్రవేశిస్తూ ఉన్న వల్ల మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఎంత చూసుకున్నా కూడా వస్తాయి, వచ్చేటివి వస్తూనే ఉన్నాయి. మనం ప్రివెంట్గా అయితే యాక్షన్ అంటే ఒకటి రెండు రోజులు అంత ఫీవర్ కానీ ఏదైనా దగ్గు కానీ జలుబు కానీ ఉందంటే వెంటనే వెళ్ళి చిన్నపిల్లల డాక్టర్ని కన్సల్టెంట్ కావడం మంచిది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో తగిన స్టాప్ చేస్తాను. దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి. Okay friends, bye. Like and subscribe my channel.